హైవ్యూస్ మనం చెప్పున్న ఎంటర్టైన్మెంట్ షోలో వచ్చేసి ఓపెన్ మన అలీతో సరదాగా చూస్తానండి నాకు టైం ఉన్నప్పుడు. అదేవిధంగా న్యూస్ అన్నప్పుడు ఓపెన్ హెడ్ విత్ ఆర్కే చూస్తానండి అని చెప్పున్నా. Then ఈ న్యూస్కి సంబంధించి ఆ తర్వాత వచ్చేసి BBC news Telugu digital channel సంబంధించి ఎవరైతే ఉన్నారో ఎడిటర్ జిఎస్ రామ్మోహన్ రావు గారు. Then ఆయన మా మిత్రులే. సో ఈయనకి సంబంధించి కూడా వీకెండ్ కామెంట్ బై ఆయన వచ్చింది అనమాట. అదేవిధంగా కొన్ని సందర్భాలు ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటారు, ఖచ్చితంగా చేయాల్సిన ఇంటర్వ్యూలు అన్నప్పుడు చేస్తూ ఉంటారు, అవి కూడా నేను చూస్తాను. అలా సజ్జల రామకృష్ణ సంబంధించి నేను ఒక ఇంటర్వ్యూ చేశాను జిఎస్. అప్పుడు నేను చూశాను, పర్లా ఓ రకంగా అనకూడదు యాజ్ ఒక జర్నలిస్ట్గా, ఎవరి ఇంటర్వ్యూవే వాళ్ళది. కానీ మధ్యలో నాకు అనిపించింది ఎంత పేషెన్స్తో చేస్తున్నాడు కదా ఈ మనిషి ఇంటర్వ్యూ అనిపించింది. ఎందుకంటే సజ్జల యొక్క సమాధానాలు ఆ రకంగా ఉన్నాయి, సజ్జల రామకృష్ణ సమాధానాలు ఓపెన్గానే మాట్లాడుతున్నాం, ఫూలిష్గా ఉన్నాయి కొన్ని అయితే. అసలు ఇది ఒక సమాధానం అన్న ఫీలింగ్ వచ్చింది నాకైతే. బట్ అవతల పర్సన్ గౌరవించాలి కాబట్టి ఓపికగా ఉంటూ ఉండి ఇక మధ్యలో ఆయన ఏజ్ రీత్యా మరి ఎందుకో కొన్ని కౌంటర్లు వేయలేకపోయాడు, కూల్గా అలా వెళ్ళిపోయాడు. బట్ అందులో ఒకటి మాత్రం నాయనా నాకైతే అసలు ఫీజులు అవుట్ అనమాట. ఏంటి, గతంలో నేను ఈటీవీ ప్రతిధ్వనిలో ఉన్నప్పుడు కానీ అండ్ అంతకుముందు వచ్చేసి ఫ్రీలాన్సింగ్ ఇంటర్వ్యూస్ చేస్తున్నప్పుడు కానీ నేను మినిస్టర్స్ని చేసా, ఎక్స్పర్ట్స్ని వాళ్ళని చేశాను. బట్ వాళ్ళు చెప్తున్న సమాధానం ఏ కొంచెం ఫూలిష్గా ఉన్నా తేడాగా ఉన్నా ఇదేమన్నా ఆన్సరా అండి, ఇది అసలు ఎవరన్నా వింటారా నమ్ముతారా ఏంటి అని ఓపెన్గానే నేను అన్నా. అందుకే నాకు ఎవరైనా ఇంటర్వ్యూలు అప్పచెప్పాలంటే వద్దు బాబు లేని పని తలనొప్పి అని చెప్పేసి ఎవరు. ఎందుకంటే నేను అంటాను మీరు ఇచ్చే క్వశ్చన్లతో పాటు నా ఓన్గా నేను అడుగుతా, నేను మీరు ఇచ్చిన మాత్రం అడిగేసి సైలెంట్గా ఉండే రకం కాదు. నేను అడిగినప్పుడు వాళ్ళు ప్రాపర్ ఆన్సర్ చెప్పలేకపోయినా డైవర్ట్ అవుతున్నా నేనుగా ఊరుకోను. అండ్ నేను అడిగిన వాటిని మీరు మాత్రం కట్ చేయకూడదు ఎడిటింగ్లో అంట. సో ఇంత హెడ్ స్ట్రాంగ్ ఉన్నటువంటి పర్సన్తో మన కష్టం అని చెప్పేసి ఇంక ఇప్పుడు కుప్పలు కుప్పలు ఎవరో ఒకరు దొరుకుతున్నారు, ఇంక వాళ్ళతో చేసుకుంటూ ఉన్నారు. ఓకే, let it be, వదిలేద్దాం. నాకు మన ఛానల్స్ ఉన్నాయి చాలు, ఫ్రీలాన్సింగ్ 2-3 ఛానల్స్ ఉన్నాయి చాలు, హ్యాపీ. సో ఇప్పుడు విషయం ఏంటి, సజ్జల రామకృష్ణారెడ్డి గారిని మన జిఎస్ గారు అడుగున్నారు. ఏమనంటే Electrol Bonds అందులో 154 కోట్లు ఎవరు వీళ్ళు, అసలు ఎవరో ఏందో కూడా ఎవరికి మన తెలుగులో తెలియదు. కోయంబత్తూరు చెందిన ఒక లాటరీ వాళ్ళు, లాటరీ కంపెనీ వాళ్ళు, వాళ్ళు మీకు 154 కోట్లు Electrol Bonds ఇవ్వటం ఏంటండి అని చెప్పేసి అడుగున్నారు. దానికి సజ్జలు ఏం చెప్పారో తెలుసా అండి? జాగ్రత్త, మనకు నవరంధ్రాలు ఉంటాయి, 9 రంధ్రాలు ఉంటాయి, మీరు దేంతో నవ్వుతారంటే మీ ఇష్టం.
Electrol Bonds అంట దారిలో దొరుకుతాయట, అప్పుడట దాన్ని ఎన్కాష్ చేసుకుంటారట. నిజమే, ఇదిగో ఎలక్ట్రల్ బాండ్ మీ దాకా వచ్చింది, ఓ మనకి ఎలక్ట్రల్ బాండ్ వచ్చిందా, రైట్, దీన్ని క్యాష్ చేసుకుందాం. నిజమే, ఎలక్ట్రల్ బాండ్ ఎవడిచ్చాడు చెక్ చేయవా? అది ఎవడికిచ్చాడు చెక్ చేయవా? అది ఇచ్చింది మీకు, ఆబ్వియస్లీ మీరే క్యాష్ చేసుకుంటారు. వాళ్ళు దారిని పోతూ పడేసుకుంటే అది మీ YCPలో దొరికితే దాన్ని తీసుకెళ్ళి ఎన్కాష్ చేసుకున్నట్టు చెప్తారేంటి అసలు వీళ్ళు? చిన్న లాజిక్ అసలు. ఎక్కడ కోయంబత్తూరులో ఉండే లాటరీ కంపెనీ వీళ్ళకి 154 కోట్లు Electrol Bonds రూపాయన చెల్లించడం ఏంటి? ఆ చిన్న లాజిక్ మీరు ఆలోచించండి. వీళ్ళు ఇంకా ఏమేమి పనులు చేస్తుంటారో ఇంకా మీకు అర్థమవుతుంది. నేనైతే నిజంగా చెప్తున్నా, ఈ సజ్జల రామకృష్ణారెడ్డి అనబడే వ్యక్తి ప్రభుత్వ సలహాదారుగా ఉన్నాడనే కానీ రేపు రోజు గవర్నమెంట్ మారిన తర్వాత విచారణ కనుక ఆదేశిస్తే చాలా విషయాలలో ఇతనే దొరుకుతాడని నాకైతే అనిపిస్తూ ఉంది.